అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఒక గంటలో రెడీ చేసుకుని సంవత్సరం పాటు నిల్వ చేసుకునే మినపప్పడాలని ఈరోజు మన ఛానల్లో రెడీ చేసుకుందామండి. ఎంతో కమ్మగా రుచిగా ఉండే ఈ అప్పడాలని ఏ విధంగా చేయాలో చూద్దామా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. appadalu చేయడానికి ఒక కప్పు మినపగుళ్ళను తీసుకోండి. ఇలా తీసుకున్న మినపగుళ్ళను ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోండి. ఈ పిండిని ఎంత మెత్తగా మనం పిండి పట్టుకుంటే appadalu అంత సాఫ్ట్గా వస్తాయండి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక స్ట్రైనర్లో వేసుకుని జల్లించుకోండి. ఒకసారి జల్లించిన తర్వాత మరలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుని మరలా ఒకసారి జల్లించుకోండి. ఇలా రెడీ చేసుకున్న పిండిలో రుచికి సరిపడా సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ వంట సోడాను కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దను గట్టిగా రెడీ చేసుకోండి. అప్పడాలకు పిండి ముద్దను రెడీ చేసేటప్పుడు చపాతీ పిండిలా కాకుండా ఇంకా గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. పిండి ముద్దను ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. appadalu చేయడానికి మనకు పిండి ఇంకా సాఫ్ట్గా ఉండడం కోసం రోల్లోని రాయిని కానీ చపాతీ కర్రని తీసుకొని పిండి ముద్దని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు బాగా కొట్టుకోవాలి. ఇలా రాయితో ఒక 5 నిమిషాల పాటు పిండి ముద్దను కొడుతూ ఉంటే మనకి చాలా సాఫ్ట్గా అవుతుందండి. పిండి ముద్దను ఒక 5 నిమిషాల పాటు కొట్టిన తర్వాత దీన్ని మరలా ఒకసారి కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా రెడీ చేసుకున్న పిండి ముద్దని ఒకసారి బాగా కలుపుకుని పొడవుగా రోల్ చేసుకోండి. మనం పిండి ముద్దని ఎంత సాఫ్ట్గా రెడీ చేసుకుంటే మనకు appadalu అంత బాగా పొంగుతూ వస్తాయండి. ఇలా రెడీ చేసుకున్న పిండి ముద్దని ఒక ఇంచు గ్యాప్లో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని తీసుకోండి. మనం కట్ చేసుకున్న పిండి ముద్దలు ఆరిపోకుండా మూతను కానీ క్లాత్ని కానీ పెట్టుకోండి. అందులోనే ఒక పిండి ముద్దను తీసుకుని మైదాని జల్లుకొని వీలైనంత పలచగా పిండి ముద్దను రోల్ చేసుకోండి. పిండి ముద్దని పిండి జల్లుకుంటూ పలచగా రోల్ చేసుకోండి. ఇలా పిండి ముద్దను పలచగా రోల్ చేసుకున్న తర్వాత ఒక షార్ప్ అయిన మూతను తీసుకుని అప్పడాలన్నీ ఒకే సైజులో ఉండేటట్టుగా ఇలా కట్ చేసుకుని ఇదే విధంగా పిండి ముద్దలన్నింటినీ అప్పడాల కింద రోల్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న అప్పడాలన్నింటినీ ఒక ప్లేట్ల మీద కానీ ఒక క్లాత్ మీద కానీ పెట్టుకోండి. వీటిని నీడలో ఆరబెడితే 2 అవర్స్ టైం పడుతుందండి. అదే ఎండలో పెట్టుకుంటే 20 నిమిషాల్లోనే మనకు appadalu రెడీ అయిపోతాయి. appadalu ఒకవైపు ఆరిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని ఆరనివ్వాలి. అప్పడాలన్నీ ఎండలో పెట్టుకుంటే 20 నిమిషాల్లోనే మనకు రెడీ అయిపోతాయండి.
బయట కొనే పనిలేకుండా సింపుల్గా 1 అవర్లోనే మనం ఇలాగా సంవత్సరం పాటు నిలువ ఉండే అప్పడాలను రెడీ చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే అప్పడాలు మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.